Hi hi, welcome back to our channel. ఇంకా చాలా రోజులు అయిపోతుంది కదా లాంగ్ వీడియో పెట్టక, ఈ రోజైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బయటకు వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయాను. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా తిని వెళ్ళాలి కదా, అంటే బయట ఫుడ్ ఎలాగో మన కోసం తింటాం, లోపల ఉన్న బేబీ కోసం హెల్తీ ఫుడ్ తినాలి కాబట్టి నేనైతే దానిమ్మకి ఒలుచుకొని తినేసాను అనమాట. ఇంకా మా వారు ముందే చెప్పారు, మీరు స్వెటర్లు క్యాప్లు పెట్టుకుంటేనే బయటకు తీసుకెళ్తాను, లేదంటే తీసుకువెళ్ళను అని చెప్పేసి. ఇంకా అందుకోసమే నేను నా కొడుకు ఇలా బూచోళ్ళు అయితే రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే నాకు స్వెటర్ అవన్నీ వేసుకుంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది, గురగురలా అన్నట్టు. బట్ చలి మామూలుగా ఉండదు కదా. ఇంకా వాటర్ బాటిల్ కూడా క్యారీ చేసుకున్నాము. అంటే పట్టుకెళ్తాం కానీ తాగడం అది వేరే విషయం అనుకోండి. ఇంక మేము స్టార్ట్ అయిన ఏరియాలోంచి ఇంకా స్టార్టింగ్లో అయితే ఇదైతే కనిపించింది, బాగుంది. అదేంటో మనకు కూడా తెలియదు. నేనైతే వీడియో అయితే తీసాను అనమాట. నిజంగా ఈ ప్లేస్ అయితే ఉంది, ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉంది. ఇంకా మొత్తం అన్ని టెంపుల్స్ అక్కడైతే ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి జ్ఞాన మందిరం అనమాట. అసలు ఎలా కట్టారో చూసారో, అసలు ఆ రాళ్ళు అవన్నీ చూడడానికి అసలు అలా చెయ్యి పెట్టిన అక్కడున్న బొమ్మలు అవన్నీ చూసిన ఎంత బాగుందో. ఇలాంటి మనం సినిమాలో చూడడమే తప్ప ఎప్పుడు రియల్గా ఫస్ట్ టైం అబ్బాయి ఫేస్ చేయడం అంత బాగా నచ్చిందనమాట. బట్ నాకు ఒకటి అనిపించింది, ఇంకొంచెం వెలుగు ఉండగా వెళ్తే ఇంకా క్లియర్గా వచ్చిన వీడియో, ఇంకా మంచిగా వీడియోస్ తీద్దాం కదా అని చెప్పేసి. బట్ మనకు తెలిసిందే కదా, ఎన్ని వీడియోస్ తీద్దామన్నా అనుకుంటాను కానీ బయటకు వెళ్తే ఏమంటారా అని చెప్పి చిన్న మొగమాటంతో అయితే తీయలేను అనమాట. ఇంకా అక్కడైతే లోపలైతే వీడియోస్ తీయకూడదని చెప్పేసి బోర్డు అయితే ఉంది. ఇంకొచ్చేటప్పుడు ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. ఫోటో తీసుకొచ్చా అంటే ఒక ఫోటో తీసుకోండి అని చెప్పేసి అక్కడ ఉన్న అంకుల్ అయితే లైట్ అయితే వేసారనమాట. చూసారు పైన ఎంత బాగుందో. నేను బయట నుంచి తీసాను, లోపలైతే ఇంకా తీయలేదు. నిజంగా ఒక్కొక్క రాయి మీద, ఒక్కొక్క స్తంభం మీద, ఒక చిన్ని రాయి మీద కూడా ఒక 10-15 బొమ్మలు చెక్కారు. అంత బాగుందనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. నేను నిజంగా ఎంతసేపు ఉండిపోయినంటే అక్కడ అవి చూస్తూనే, అంత బాగా కట్టారు ఆ ప్లేసెస్ కానీ, కూర్చుని సెట్టింగ్స్ కానీ భలే అనిపించింది అనమాట. ఇంకా అప్పటికే చీకటి అయిపోయింది, ఇంకా క్లోజ్ చేసి టైం అయిపోయిందని చెప్పేసి మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా అలా కొంచెం ముందుకెళ్తే అక్కడైతే రామకృష్ణ మఠం అయితే ఉంది, అక్కడ కూడా ఆగాం. నిజంగా ఈ ప్లేస్ మెయింటెనెన్స్కి ఇవ్వచ్చండి బాబు, ఎంత బాగా మెయింటెనెన్స్ చేశారంటే ఎక్కడ ఏ మొక్క పెట్టాలి, ఎలాంటి మొక్కలు పెట్టాలి, ఆ గార్డెనింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా అంత పీస్ఫుల్గా ఉంది. ఇంకా అక్కడైతే భజన అయితే చేస్తున్నారు. ఇక్కడైతే వీడియోస్ అసలు ఫోనే ఆన్ చేయనివ్వలేదు, ఇంకా అసలు తీయలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ శివయ్య, అమ్మవారు, విఘ్నేశ్వరుడు అందరూ దిక్కున ఉన్నారు. year లో last day అమ్మవారిని దర్శించుకోవడం ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు కళ్ళంట నీళ్ళు వచ్చిందనమాట. హాఫ్ అన్ అవర్ అమ్మవారిని చూస్తే అలా కూర్చునే ఉండిపోయాను. ఇంకా ఆ రోజు 31st night కాబట్టి ఇంక ఇంటికి వచ్చి ఏం వండుకుంటామని చెప్పేసి మా వారైతే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారు. బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాం. తెలిసిందే కదా, మన ఆంధ్రాలో ఉన్నంత ఫుడ్ టేస్ట్ ఇంకెక్కడ దొరకదనిపించేస్తుంది కర్ణాటక వచ్చిన తర్వాత.
ఆర్డర్ అయితే పెట్టుకున్నాం కానీ చాలా చప్పగా అనిపించింది. మా వాడే తినేసాడు, అసలు అంత తీయగా ఉందనమాట బిర్యానీ. సర్లే కదా అని చెప్పేసి స్పైసెస్ ఏముంటాయి అని అడిగితే హైదరాబాద్ దమ్ బిర్యానీ అన్నాడు. అది కూడా ఆర్డర్ పెడితే అది అలా ఉంది. ఇంకేం చేస్తాం, తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే న్యూ ఇయర్ కాబట్టి నేనే బిర్యానీ చేసి పన్నీర్ కర్రీ అయితే చేసి ఉంటాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.